సోషల్ మీడియా వేదికగా రాజకీయ నాయకులు ఫోటోలను మార్ఫింగ్ చేస్తూ అశ్లీల పోస్టులు పెట్టిన నిందితుడు బత్తుల శ్రీనివాసరెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. బద్వేల్ టౌన్కు చెందిన ఇతనిపై kadapa, చిన్న చౌక్ పోలీస్ స్టేషన్లలో 10కి పైగా కేసులు నమోదయ్యాయి. కేసులు నమోదైన వెంటనే విదేశాలకు పారిపోయిన నిందితుడిని హైదరాబాద్ ఎయిర్పోర్టులో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రాజకీయ నాయకులపై అసభ్యకర పోస్టులు పెడితే కఠిన చర్యలు తప్పవని kadapa డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ హెచ్చరించారు.
వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోన గౌరవనీయులైనటువంటి ఇక్కడ లోకల్గా ఎమ్మెల్యే గారికి సంబంధించినటువంటి వాటిని ఉద్దేశించి ఒక అనుచిత వ్యాఖ్యలు వేసి వీడియోను ఉపయోగిస్తూ ఆ వీడియోను సోషల్ మీడియాలోన అసభ్యకరమైన పోస్టులు పెట్టడంతో వాళ్ళు ఫార్వర్డ్ చేస్తున్నటువంటి ఒక 11 మంది ముద్దాయిలను ఈరోజు అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఎవరైనా కానీ సరే, ఎవరి వ్యక్తిగత ప్రతిష్టకు కానీ తర్వాత వారి యొక్క అసభ్యకరమైనటువంటి సమాజంలో వాళ్ళకు కించపరుస్తూ పెట్టినారంటే కనుక వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని పోలీసు వారి శాఖ తరపున తెలియజేస్తున్నాము. వీరిని కూడా అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. Thank you. ఎవరారా వీళ్ళ దీంట్లో వచ్చేసి నెలవల శ్రీనివాస్ రెడ్డి, గుండ్రంకొండ షేక్ నూర్ బాషా, పాలెం ప్రతాప్ రెడ్డి, షేక్ నిజాముద్దీన్, లక్కిరెడ్డి రామకృష్ణారెడ్డి, షేక్ మహమ్మద్ రియాజ్, సయ్యద్ ఇమ్రాన్ బాషా, పొట్టి వెంకటరమణ, సయ్యద్ ఇస్మాయిల్ బాషా, షేక్ జబీవుల్లా, షేక్ ముదసర్. ఈ 11 మందిని కూడా వన్ టౌన్ పోలీసు వారు చిన్న పెద్దయ్య వాళ్ళ టీము అరెస్ట్ చేయడం జరిగింది.